ఒరే లంచోడకా, ఉందరా అసలు పూకా నీకు బుర్రుందా?
నా జన్మ ధన్యమైంది, నా జన్మ ధన్యమైంది. ఈ నిధిని చూడకుండానే చేస్తాననుకున్నాను.
ప్యాంట్ వేసుకుంటే మర్చిపోయావా?
Shut up.
డ్రెస్సే అంత.
మీ డ్రీమ్ ఏంటి ఫైనల్ గా, మీ గోల్ ఏంటి?
నా గోల్ అయితే పుష్ప త్రీలో హీరోయిన్ ఛాన్స్ రావాలనేది నా కోరిక.
ఆశగా అద్దుండాలి కొత్త.
ఏంట్రా బొండాలు చూస్తున్నావా?
చిట్టిని నవ్వంటే లక్ష్మీ పటాసే, పట్టుమని పేలిందో నా గుండె కల్లాసే.
అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకులు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి. దొంగ నా కొడుకులండి, దొంగ నా ఎవరిని నమ్మడానికి వీల్లేదు.
గోరీ ఝుమ్కా మాంగ్ కే హంసే.
గుంట మంచి పొంగు మీద ఉంది.
జనవరి ఫిబ్రవరి చెప్పు.
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు నువ్వు.
అన్నాను అన్నానురా. ఏంద్రా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
అర్థం కావట్లే,
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
అర్థం కావట్లే.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా అబ్బా.
ఇప్పుడు అనండి.